Welcome to A V news. P Gannavaram నియోజకవర్గం అయినవల్లి మండలం నేదునూరి గ్రామంలో జరిగిన NDA ప్రభుత్వం వంద రోజుల కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న పి గన్నవరం శాసనసభ్యులు గిడ్డి సత్యనారాయణ, అమలాపురం ఎంపీ గంటి హరిమధుర్, పి గన్నవరం నియోజకవర్గం టీడీపీ కన్వీనర్, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా జెడ్పీ మాజీ చైర్మన్ నామన రాంబాబు, కూటమి నాయకులు.
ఎంతో వైభవంగా జరిగినాయి. అందుచేత మీరు ఇవన్నీ ప్రజల్లో తీసుకెళ్ళండి. మీ సమస్యలు ఏమైనా ఉంటే మాకు తెలియపరచండి. త్వరలోనే మొన్న చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు మరి మీటింగ్ ఎట్టి ఎమ్మెల్యేలకి చెప్పడం జరిగింది. మీకు ముందుగా బస్సు ప్రయాణాన్ని కావాలా లేదా గ్యాస్ కావాలా అని అడిగితే ఎమ్మెల్యేలు అందరూ కూడా ముందుగా గ్యాస్ ఇవ్వండి, ప్రజలు లేడీస్ అందరూ కోరుతున్నారని ఎమ్మెల్యేలు అందరూ చెప్పడం వల్ల ఇప్పుడు గ్యాస్ త్వరలోనే ఇస్తారు. ఇంత మంచి కార్యక్రమాలు చేస్తున్నా మరి కూటమి ప్రభుత్వాన్ని మీరు ముందుకు తీసుకెళ్లవలసిన బాధ్యత ఉందని మనవి చేసుకుంటూ, మీకు ఏ సమస్య వచ్చినా మరి ఇక్కడ మీ నాయకులు, కూటమి నాయకుల ద్వారా ఎమ్మెల్యే గారికి మాకు తెలియపరచవలసిందిగా ఎంపీ గారికి కోరుకుంటూ, ఇంత మంచి అవకాశం ఇచ్చిన నేదునూరు గ్రామ ప్రజలకు, ఈ మండల నాయకులకు, నియోజకవర్గ నాయకులకు, కూటమి నాయకులకు, ప్రజానీకానికి, ప్రెస్ వారికి మరొక్కసారి నా ధన్యవాదాలు తెలియపరుచుకుంటూ నేను సెలవు తీసుకుంటాను.
మంచి ప్రభుత్వం కార్యక్రమానికి హాజరైన మీ అందరికీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకున్నా. ఎందుకు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసామంటే కొన్ని అనేక అంశాలు. ఎందుకంటే ఈ మన NDA ప్రభుత్వం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సుమారు వంద రోజులు పూర్తయ్యాయి. ఈ వంద రోజుల్లోని మేము ఆనాడు మేమిచ్చిన ఉమ్మడి మేనిఫెస్టో ప్రకారం అనేక అంశాలని మేము పూర్తి చేయడం జరిగింది. మేము ఆనాడు మీకు ఒక హామీ ఇచ్చాం, అధికారంలోకి వచ్చిన వెంటనే పెన్షన్ ని వెయ్యి రూపాయలు పెంచుతామని, తొలి సంతకం పెన్షన్ ని పెంచడంలోని కార్యక్రమంలో చేపట్టామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేసుకుంటాం. అలాగే మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మేము ఖచ్చితంగా ల్యాండ్ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ని రద్దు చేస్తామని కూడా తెలియజేస్తాం. అది కూడా చేసి చెప్పిందే చేశామని కూడా ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇదే కాకుండా మేము అధికారంలోకి వచ్చిన వెంటనే యువతకి మెగా డిఎస్సి అందిస్తామని కూడా తెలియజేస్తాం. మేము వచ్చిన వెంటనే దాన్ని కూడా తొలి సంతకం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టడం కూడా జరిగింది. ఇవే కాకుండా మనము ఆనాడు మేము చెప్పింది మేము చెప్పిన NDA ఉమ్మడి మేనిఫెస్టో ప్రకారమే ప్రతి అంశాన్ని కూడా పూర్తి చేస్తున్నాం. అదే మీ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకోవాలని.
ఇది మంచి ప్రభుత్వం అనే కార్యక్రమానికి విచ్చేసినటువంటి వేదికను అలంకరించిన పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి మహిళా మనులకు మరియు జనసేన, తెలుగుదేశం, బీజేపీ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఇది మంచి ప్రభుత్వం వంద రోజుల్లోనే మనకు అందించినటువంటి మన ప్రియతమ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి మొట్టమొదటిగా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత వంద రోజుల్లోనే వారు చేసినటువంటి మంచి పనులు ఏంటనేది వివరించాలనేటువంటి ముఖ్య ఉద్దేశం ఈ యొక్క కార్యక్రమం. అందులో భాగంగా మీ అందరికీ తెలుసు గత ప్రభుత్వం ఏం చేసిందో అనే విషయాన్ని మీకు వివరించవలసినటువంటి ఆవశ్యకత ఉంది. గత ప్రభుత్వం పేద ప్రజలకు ఇవ్వాల్సినటువంటి పెన్షన్స్ కూడా సరిగా ఇవ్వలేనటువంటి పరిస్థితుల్లో NDA ప్రభుత్వం ఒక మీకు హామీ ఇవ్వడం జరిగింది. ఎలక్షన్కి ముందు మీకు మూడు వేల పెన్షన్ నాలుగు వేలు చేస్తామని హామీ ఇచ్చి అటువంటి ఇచ్చినటువంటి మాటను ప్రభుత్వం ఏర్పడగానే గతంలో ఉన్నటువంటి మూడు నెలల ఏరియర్స్ని కూడా కలిపి ఏడు వేలు ఇవ్వడం జరిగింది. అది ఇచ్చినటువంటి హామీని నెరవేర్చినటువంటి మొదటి అంశంగా భావిస్తున్నాం. అంతేకాకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేద ప్రజలకు వృద్ధాప్య పెన్షన్లు కానీ, అదేవిధంగా పేద ప్రజలకు అన్నం పెట్టాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్ని ఈ రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళా ఓపెన్ చేయడం జరిగింది. పేద ప్రజలకు ఐదు రూపాయలకే అన్నం పెట్టే కార్యక్రమాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టింది. అంతేకాకుండా ఈ రాష్ట్రం ఎంతో బాధపడుతున్నటువంటి తరుణంలో ఈ రాష్ట్ర ప్రజలకు ఉన్నటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ గురించి తెలియజేసి మీరు మీరు మీ భూముల్ని కాపాడుకోవాలి, దానికి మేము హామీ ఇస్తున్నాం, ప్రభుత్వం ఏర్పడగానే మీకు అది ఉన్నటువంటి గత ప్రభుత్వం చేసినటువంటి ల్యాండ్ టైటిల్ యాక్ట్ను రద్దు చేసి మీకు మీ భూముల మీద మీకు హక్కు ఉండేటట్లు చేస్తామని ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకున్నటువంటి ప్రభుత్వం ఇది. ఇది ప్రభుత్వం ఏర్పడగానే చేసినటువంటి సంతకం. అంచేత మీరంతా గమనించాలి, ఇది మంచి ప్రభుత్వం, ప్రజలకు మంచి చేసే ప్రభుత్వం. అందుచేతనే ఈ విషయాన్ని మీ అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో మొట్టమొదటిగా ఈ కార్యక్రమాన్ని నేదునూరు గ్రామంలోనే ప్రవేశపెట్టడం అనేది ఒక ఆనందంగా భావిస్తున్నాను. ఎందుకనంటే మీ నేదునూరు గ్రామానికి ప్రత్యేకించి అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా రోడ్లకు ముప్పై మూడు లక్షలు శాంక్షన్ చేయడం జరిగింది.
అంతేకాకుండా ఇక్కడ ఉన్నటువంటి ఈ నేదునూరు గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకు నూట అరవై నాలుగు మందికి పెన్షన్స్ ఇవ్వటం కూడా జరుగుతుంది, నాలుగు వేల రూపాయలు చొప్పున. ఇంకా చెప్పాలంటే గతంలో ఎలక్షన్కి ముందు వచ్చినప్పుడు మహిళా సోదరులు మహిళా సోదరుమణులు అడగటం జరిగింది ఈ డ్రైనేజ్ గురించి. ఈ డ్రైనేజ్ విషయం తొందరలోనే మీకు సాల్వ్ చేసి తప్పనిసరిగా మీకు ఆ డ్రైనేజ్ ప్రాబ్లం తీరుస్తానని నేను ఈ సభాముఖంగా తెలియజేస్తున్నా. అంతేకాకుండా మంచినీటి సమస్య గురించి ఆల్రెడీ ప్రభుత్వ అధికారులతో మాట్లాడటం జరిగింది. త్వరలోనే మీ మంచినీటి సమస్య కూడా పరిష్కరిస్తామని ఈ సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. అని చెప్పడానికి ఇంకొక ముఖ్యమైనటువంటి సంగతి చెప్తున్నా. కేంద్ర ప్రభుత్వం నుండి ఎన్నడూ లేనటువంటి విధంగా రెండు వేల కోట్లు పంచాయతీరాజ్ శాఖకి తీసుకొచ్చినటువంటి ఘనత పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుంది. ఆ శాఖను ఆ శాఖను తీసుకున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు ఎంతో శాఖ సత్యంతో ఈ పేద ప్రజలకు, గ్రామీణ ప్రజలకు అభివృద్ధి చేయాలనే ఉద్దేశంతో రెండు వేల కోట్లు తీసుకొచ్చి.